నమస్తే అందరికీ, నేను మీ Prasanna. Welcome to my YouTube channel. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మోడల్ అండ్ మదర్ ప్రసన్న అని ఉంటుంది. ఈరోజు నేను ఎందుకు వచ్చిన అంటే, కొత్తగా యూట్యూబ్ పెట్టే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. యూట్యూబ్ నుంచి రెమ్యూనేషన్ వస్తుందా, అసలు అది ఫేకా, అవునా కాదా, అసలు వస్తుందా అనేసి. కానీ మనం హార్డ్ వర్క్ చేస్తే డెఫినెట్లీ మనకు యూట్యూబ్ నుంచి అమౌంట్ అనేది వస్తుంది. కానీ వెంటనే రాదు. నేనైతే యూట్యూబ్లో వర్క్ చేయబట్టి 2-3 ఇయర్స్ అయిపోయింది. నాకు సక్సెస్ అనేది అయితే ఇమ్మీడియట్లీ రాలేదు, కానీ వస్తుండే మంత్లీ మంత్లీ కొంచెం కొంచెం అమౌంట్ అయితే నాకు హెల్ప్ఫుల్గా యూజ్ అయింది. కానీ ఫస్ట్ టైం ఈరోజు నాకు ఇంత రెమ్యూనేషన్ అనేది వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు ఈరోజు. అంతా దేవుడి బ్లెస్సింగ్స్ అనుకుంటున్నా. ఇట్లాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఛానల్కి నాకు సపోర్ట్ చేసిన నా ఫ్యామిలీకి, నా ఫ్రెండ్స్కి అందరికీ చాలా అంటే చాలా thank you. Main అయితే నా ఫ్యామిలీ నాకు చాలా సపోర్ట్ చేసింది. ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ లేకుండా, ఒకటి నేనేం చెప్తా అంటే, మన ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా, మన దగ్గర గట్స్ లేకుండా మనం యూట్యూబ్ అనే కాదు ఏ వర్క్లో కూడా ముందుకు వెళ్ళలేము. యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఈజీగా ఏదో 2-3 రీల్స్ అప్లోడ్ చేయగానే డబ్బులు పడతాయి అన్నట్టు కాదండి. దాంట్లో హార్డ్ వర్క్ ఉంటుంది. నాకైతే డైలీ నైట్ వీడియోస్ అప్లోడ్ చేసి పడుకునేసరికి, అంటే దానికి ఒక టైమింగ్ ఉంటుంది. ఈ టైంలో మనం వ్యూస్ యాక్టివేట్లో ఉంటారు, ఈ టైంలోనే మనం అప్లోడ్ చేయాలనేసి నైట్ 12:30 1:30 వరకు మేల్కొని ఎడిట్ చేసి అప్పుడు వీడియోస్ అప్లోడ్ చేయడం అట్లా ఉంటుంది. ఇంకా కొంచెం స్పెషల్ కంటెంట్తో నేను మిమ్మల్ని ఇంకా ఎంటర్టైన్మెంట్ చేస్తాను. అండ్ ఇట్లాగే మీ బ్లెస్సింగ్స్ ఉండాలి. నాది వచ్చేసి వ్లాగ్ ఛానల్ అండి. వ్లాగ్స్ ఉంటాయి, గైడెన్స్ ఉంటుంది. ఇక్కడ నుండి కొంచెం కొత్తగా, I mean మోటివేషనల్గా కూడా, ఎందుకంటే నాకు మోటివేట్ అయింది కాబట్టి మీకు కూడా మోటివేట్ చేయాలి కదా, అందుకోసం మోటివేషనల్గా కూడా మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు నా ఛానల్లో ఏమైనా మీకు నచ్చకపోతే I'm so sorry. ఇట్లనే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you, thank you so much అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఈరోజు ఇది సాధించగలిగిన. నెక్స్ట్ ఈ అమౌంట్ ఎంత అని మీకు డౌట్ ఉండొచ్చు. వచ్చింది వచ్చింది అంటుంది, నాకు ఏమొచ్చింది చెప్తలేదు అనుకోకండి. యూట్యూబ్ రూల్స్ ప్రకారం మనం డైరెక్ట్ ఇది వచ్చింది ఇంత వచ్చింది అని చెప్పకూడదంట, క్లైమ్ పడుతుంది, మళ్ళీ లేనిది మొదటికే అవుతుంది అన్నమాట. అందుకోసం వచ్చింది నాకు ప్రతి మంత్ కొంచెం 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 కొంచెం. అసలైతే ఫస్ట్ అయితే ఎంత తక్కువ తెలుసా, మా పొట్టోనికి ఒక 4 బిస్కెట్ ప్యాకెట్లు కొనిచ్చినంత డబ్బులు కూడా పడలే నాకు. అట్లా అట్లా వచ్చింది. కానీ కొంచెం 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 నాకైతే ఇంక్రీజ్ అయింది. నా ఖర్చులకు నాకు యూజ్ అయ్యేటట్టుగా అయితే నాకు యూట్యూబ్ నుండి ఇన్కమింగ్ వచ్చింది. ఫైనలీ ఈ మంత్ ఈరోజు నాకు ఇంత అమౌంట్ వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీ ఉంది ఈరోజు నాకు. ఆ దేవుడి బ్లెస్సింగ్స్, నా కష్టం అన్నింటికి కలిపి నాకు ఈ అమౌంట్ వచ్చింది. నాకు ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన అందరికీ చాలా అంటే చాలా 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 thanks అండి.
మీకు అందరికీ నేను చాలా రుణపడి ఉంటా. ఇక్కడ నుండి కొంచెం కొత్త కంటెంట్తో మేము ముందుకు వస్తా. ఛానల్ కూడా కొంచెం చేంజ్ అవ్వబోతుంది, కొంచెం మీరు చూసుకోండి. ఏంటంటే వ్లాగ్స్ అన్నీ ఉంటాయి. నేను ఎక్కడికైనా వెళ్ళినా వ్లాగ్ చేసి పెడతా. పూజల కోసం నాకు ఎక్కువ వచ్చింది పూజలు తప్ప ఏం రావు. పూజలు, ఎక్కడికైనా వెళ్ళింది, పిల్లలది, బ్యూటీ టిప్స్ అవి కూడా కొంచెం కొంచెం తెలుసు. ఇవన్నీ నేను పెడతా ఉంటా, చూసుకోండి. Thank you. ఇట్లనే సపోర్ట్ చేస్తున్నాను. ఒకవేళ నా నుండి మీకు ఏమైనా మిస్టేక్ అనిపించినా, నేను ఏమైనా మిస్టేక్ చేసినా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you, thank you my dear brothers and sisters. Thank you so much.